లేదనేటువంటి అంశాన్ని నేను తెర మీదకి తీసుకొచ్చా దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేస్తానని చెప్పా రెండు ఐదు వందల కోట్ల రూపాయలు ఉద్యోగుల జీపీఎఫ్ నుంచి వారి సమ్మతి లేకుండా డెబిట్ చేయడం దొంగతనమే ఇండియన్ పీనల్ కోడ్ కింద శిక్షార్హమైన నేరం కాబట్టి ఈ అంశం నిజమేనంటూ కేంద్ర ఆర్థిక మంత్రి పార్లమెంటు సాక్షిగా లిఖితపూర్వకంగా ధృవీకరించింది కాబట్టి ఆ అధికారులు శంశేర్ సింగ్ రావత్ కేవీవి సత్యనారాయణ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి పెడతామని చెప్పి నేను డిక్లేర్ చేశాను కాబట్టి ఇవి ఎక్కడ బయటకు వస్తాయో అలాగే వాణిజ్య పనుల శాఖలో పునర్వ్యవస్థీకరణ పేరు మీద మూడు రా మూడు ప్రాంతాలుగా విభజించి అవినీతి పరులైనటువంటి అధికారులకి కట్టబెట్టి వారు నెక్సెస్ మంత్రితో నెక్సెస్ పెట్టుకున్నటువంటి విషయాలన్నింటినీ కూడా ఎదురొట్టి పోరాడామని వీటన్నిటినీ నిలువరించాలంటే నా మీద ఈ కేసు పెట్టి చేశారు అసలు పెట్టినట్టు ఇచ్చిన కంప్లైంట్లో ఏదైతే ప్రాథమిక విచారణ నివేదికల ఆధారంగా కంప్లైంట్ ఇస్తున్నామని చెప్పారో అసలు ఆ నివేదికలో నా పేరు లేదు నేను ఎన్నడూ నలభై ఏళ్ళ సర్వీసులు అక్కడ ఉద్యోగం చేయలేదు ఈ రోజుకి సంవత్సరం గడిచి సంవత్సరం ఉన్నారా గడిచిపోతే ఎందుకు ఛార్జ్ షీట్ వేయలేకపోయినారు ఎఫ్ఐఆర్ పెట్టారని నన్ను సస్పెండ్ చేసిన గిరిజాశంకర్ అనే ఒక అసమర్థ ఐఏఎస్ అధికారి ఈ రోజుకి ఏ కారణం చేత నన్ను సస్పెండ్ చేశాడు ఒక మెమో కూడా ఇవ్వటం లేదు కేవలం సస్పెన్షన్ లో కొనసాగిస్తా ఉన్నాడు వీరందరూ లబ్ధి పొందారు ఇది స్పష్టమైన క్విట్ ప్రోప్రో అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా గిరిజాశంకర్ అనే అధికారి మీద అసలు గత ఎన్నికల కన్విషనర్గా పనిచేసినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఇతను ఐఏఎస్ అధికారిగా ఉంటాం అర్హుడు ఉద్యోగం నుంచి తొలగించమని కేంద్ర ప్రభుత్వానికి నివేదిక రాశాడు అలాంటి వాడిని కొనసాగించి అది డ్రాప్ చేయడానికి సరే తర్వాత బతిమాలకుంటే సెన్సూర్గా పనిష్మెంట్ మార్చమంటే అది కూడా అమలు చేయకుండా వారికి అది ఫెసిలిటేట్ చేయడానికి ఇన్నేళ్ల తర్వాత రేపు ఆగస్టులో నెల రోజుల్లో రిటైర్ అవుతున్న సందర్భంలో ఆయన రిటైర్మెంట్ వయసుని ఎన్హాన్స్ చేసుకోవడానికి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఒక కేసు వేసి మీరు కాగితం తెచ్చుకుంటే మేము మీ రిటైర్మెంట్ కొనసాగు ఎక్స్టెండ్ చేస్తామని చెప్పి సర్వీస్ని ఎక్స్టెండ్ చేస్తామని ఆశ చూపితే ఆయన ఇప్పుడు నెల రోజుల్లో రిటైర్ అయ్యే టైంలో ఇప్పుడు క్యా సెంట్రల్ అడ్మినిస్ట్రీ ట్రిబ్యునల్ కేసు వేసుకున్నాడు అలాగే అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక అధికారి డి రమేష్ అనే అధికారి ఐఏఎస్ పోస్ట్లో రెండు సంవత్సరాలు బట్టి అనధికారికంగా పెత్తనం చేస్తూ ఉన్నాడు అతనికి ఇచ్చారు మరొక అధికారి ఏసీబీ కేసు గత ప్రభుత్వం ఏసీబీ కేసు పెడితే ఆ ఏసీబీ కేసును డ్రాప్ చేస్తూ జీవో ఇచ్చేసి ఉత్తరాంధ్ర మొత్తం గుత్తాధిపత్యంగా ఆయనకు అప్పచెప్పి ఆయన కోసంగా ఒక వ్యవస్థను అక్కడ ఏర్పాటు చేశారు మరొక ఆయన ఉద్యోగం వచ్చిన తుల్నాళ్ళలోనే ఏసీబీ కేసులో నిరూపణ అయ్యి డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ అయిపోతే ఆనాటి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో రెడ్డి నా బంధువు అంటూ మరల ఉద్యోగంలోకి వచ్చిన ఆయనకి రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధంగా ఎంటైర్ కోస్టల్ బెల్ట్కి ఆయన అధినేతగా అధిపతిగా ఆయన నియమించారు రాష్ట్ర ప్రభుత్వాలకు విరుద్ధంగా ఈ రకంగా అన్యాయంగా దుర్మార్గంగా వ్యవహరించడమే కాకుండా మా కుటుంబాన్ని మానసిక క్షోభకి గురి చేసి నా భార్య మెడలో అసలు ఏ అధికారంతో ఈ పోలీసులు ఎఫ్ఐఆర్ పెడితే అభియోగం వస్తే విచారణ చేసుకోవచ్చు మేమేమి రాజ్యాంగానికో చట్టానికో అతీతమని నేను చెప్పడంలా అలాంటి ప్రత్యేకమైన రక్షణ నాకు అవసరంలే ఖచ్చితంగా పోలీస్ అధికారులు నా మీద వచ్చిన అభియోగాన్ని విచారించుకోవచ్చు ఆధారాలు ఉంటే స కేసు పెట్టుకోవచ్చు కానీ అసలు పెట్టిన ఎఫ్ఐఆర్ ఏంటి ఆనాడు ట్రయల్ కోర్టులో వారు యాంటిస్పేటరీ పేరు శాంక్షన్ చేస్తామంటే అసలు ఈ మీరు పెట్టిన కేసులో అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముందని న్యాయమూర్తి గారు ప్రశ్నిస్తే ఒక్క అరగంట రేపటికి వాయిదా వేయమని అడిగి రాత్రికి రాత్రి ఎఫ్ఐఆర్ మార్చేసి పీసీ యాక్ట్ అవినీతి నిరోధక శాఖ చట్టం కింద ఈ కేసు పెడుతున్నామని ఎఫ్ఐఆర్ మార్చారు ఆ పెట్టిన ప్రొవిజన్లో కూడా అరెస్ట్ చేయడానికి అవకాశం లేకపోతే మళ్ళా రెండో రోజు మరొక ప్రొవిజన్ ఎఫ్ఐఆర్లో సెక్షన్ మార్చేసి మూడు సార్లు ఎఫ్ఐఆర్లు మార్చేంత దౌర్భాగ్యం ఆ పోలీస్ అధికారులకు ఎందుకు పట్టిందో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ విషయాలన్నీ నేను నివేదించాను అట్లాగే ఆ వచ్చినటువంటి అధికారుల్లో వన్ మిస్టర్ ఒక సిఐ గారు ఎవరు జూరిస్టిక్షను ఏమిటో లేకుండా ఎవడు పడితే వాడు ఒక వంద మంది పోలీసులు మా ఇంటిని చుట్టుముట్టి ఆడవాలని బెదిరించారు దానిలో అసలు ఈ కేసుతో సంబంధం లేదు ఈ కేసుతో సంబంధం లేదు ఇది రిజిస్టర్ అయింది పటమట పోలీస్ స్టేషన్ పరిధిలో పటమట పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయినటువంటి ఎఫ్ఐఆర్లో ఈ కేసులో సంబంధం లేనటువంటి ఒక పోలీస్ అధికారి తన ఇష్టానుసారం హైదరాబాదు మా ఎనభై తొమ్మిదేళ్ళ నా మామగారి ఇంటి మీదకి వెళ్ళి మూడుసార్లు ఆ ముస్లిం వాళ్ళని బెదిరించి ఆ ఇల్లంతా సోదాలు చేసి నానా హంగామా క్రియేట్ చేసి అసలు ఏదో టెర్రరిస్టును పారిపోయినట్టు దేశ సమగ్రత భంగం కలిగించిన వాడు పారిపోయినట్టుగా ఒక వాతావరణాన్ని క్రియేట్ చేశాడు ఆ సి రావి సురేష్ రెడ్డి రావి సురేష్ రెడ్డి అసలు నా కేసులో సంబంధిత పట్టమండ పోలీస్ స్టేషన్ సిఐ కాశీ విశ్వనాథ్ అయితే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా నియమించబడినవాడు ఏసీపీ భాస్కర్ రావు అయితే అసలు ఈ రావి సురేష్ రెడ్డికి ఏం సంబంధం ఏమంటూ ఈ రకంగా మా ఇంటి మీద మా బంధువుల ఇళ్ళ మీద దాడి చేశారో అటువంటి అధికారి మీద చర్య తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా తెల్లవార్లు రెండు రోజుల పాటు మా ఇల్లు సీలేసి పోలీస్ అధికారులు అందరూ మా ఇంటి దగ్గరే పడుకుని ఈ రకంగా చుట్టుపక్కల వాళ్ళందరిలో కూడా పలకరించడానికి భయపడేటువంటి ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేశారు అసలు ఈ రా ఇదిగాక నా ఫోన్లని నేను గవర్నర్ని కలిసిన తర్వాత నా రెండు మొబైల్ నెంబర్స్ ఆనాడు నేను ఉపయోగించే రెండు మొబైల్ నెంబర్స్ని ఇంటెలిజెన్స్ డీజీ గారి ట్యాపింగ్ చేశాడు నేను చేస్తున్న ఆరోపణ ఆధార సహితంగా చేస్తా ఉన్నా నా ఫోన్ని ట్యాపింగ్ చేసి పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను బెదిరిచ్చాడు నేను ఆనాడు గవర్నర్ని కలిసిన తర్వాత ప్రభుత్వం నా మీద దాడి చేస్తూ ఉంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఆనాడు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఈ రకంగా ఉద్యోగస్తులు వేధిస్తున్నారనే విషయాన్ని చెప్పడానికి వారి అపాయింట్మెంట్ కోసం ఫోన్ చేశానని నా ఫోన్ ట్యాపింగ్ చేయబట్టే కదా వారికి తెలిసింది వెంటనే నా దగ్గర నన్ను నా దగ్గరికి వచ్చి పిలిపించి నన్ను పిలిపించి ఆ యేసుబాబు అని అధికారి దగ్గర కూర్చోబట్టి నువ్వు పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని కలవడం మానుకోకపోతే నీవు చాలా ఇబ్బందులు పడతావని చెప్పి చెప్పాడు ఇది ఆ ఇంటెలిజెన్స్ డీజీ ఆఫీస్లో నేను డేట్లతో సహా చెప్తా వారి సీసీ కెమెరా రికార్డింగ్లో నేను ఆఫీస్కి వెళ్ళిన ఉదంతం ఉంటుంది ఆఖరికి జూన్ ఒకటో నేను వినకపోతే జూన్ ఒకటో తారీఖు నాడు రాత్రి ఏడు గంటలప్పుడు ఇక్కడ మా అసోసియేషన్ ఆఫీస్కి కింద నా రూమ్లో నేను ఉండగా ఒక అధికారిని పంపించి నన్ను వీడియో కాల్ ఫోన్ మాట్లాడమన్నాడు ఆనాడు ఇప్పుడు నా ఫోన్లు వాళ్ళు ఏదైతే పట్టుకుపోయారో డబల్ సెవెన్ ఎయిట్ జీరో సెవెన్ టూ నైన్ జీరో నైన్ సెవెన్ అనే నా మొబైల్ నెంబర్తో వారికి వీడియో కాల్ మాట్లాడిచ్చారు ఆ వీడియో కాల్ మాట్లాడినప్పుడు నువ్వు రేపు ఉదయం ఎనిమిదిన్నరలోగా సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వచ్చి క్షమాపణ కోరి నువ్వు కోర్టులో వేసిన కేసులని నువ్వు విత్డ్రా చేసుకోకపోతే ఎనిమిదిన్నర తర్వాత యువర్ నోమోర్ భగవంతుడు కూడా నిన్ను కాపాడాడనే పదాలు వాడాడు నేను వారిని అడిగా ఆల్ ఇండియా సర్వీస్ అధికారిగా ఉంటూ ఇలాంటి పదాలు వాడు పదప్రయోగం చేస్తూ ఉన్నారు నో మోర్ భగవంతుడు కూడా కాపాడలేడంటే అర్థం ఏంటి ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తారా అని వారిని నేను ప్రశ్నించా అవన్నీ నాకు తెలీదు ఎస్ఆర్కే చెప్పమన్నాడు చెప్పాను అని చెప్పి చెప్పాడు ఆ మర్నాడు జూన్ రెండో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ఉదయం అచ్చెన్నాయుడు గారి సహకారంతో నేను నాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళాను ఈ విషయాలు చెప్పడానికి వారు దీన్ని అర్థం చేసుకుని ఇది చాలా దుర్మార్గమైనటువంటి వ్యవస్థ దుర్మార్గుడు రాజుగా ఉన్నాడు మనం ఈ రాజ్య వ్యవస్థని కాపాడుకోవాలి మనని మనం కాపాడుకుంటూనే ఈ వ్యవస్థను కాపాడుకోవాలని ఆయన నాకు ధైర్యం చెప్పారు నాడు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళారన్నది అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ని డైరెక్ట్గా ఇంటెలిజెన్స్ డీజీ లో పిఎస్ఆర్ ఆంధ్రాలు చూస్తాడు కాబట్టి అక్కడ నేను కనిపించానని రెండు వందల మంది అర్ధ అర్ధగంటలో మా అసోసియేషన్ ఆఫీస్ చుట్టూ మా ఇంటి చుట్టూ మోహరించారు నేను వారికి దొరకకుండా వెళ్ళిపోయానని నా డ్రైవర్ని అనిల్ కుమార్ అనే నా డ్రైవర్ని పట్టుకు వెళ్ళి విజయవాడలో నాలుగు పోలీస్ స్టేషన్స్ మొట్టమొదట లెనింగ్ సెంటర్లో ఉన్న పోలీస్ స్టేషను తర్వాత పశువు దగ్గర ఉన్న పోలీస్ స్టేషను ఆటో నగర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి తిప్పి అతన్ని నానా హింస పెట్టి కొట్టి బట్టలు ఇప్పదీసి కొట్టి అతన్ని కొడుతూ నన్ను ఎక్కడ దింపావు మీ సార్ నేను అడిగితే నాకు తెలియదంటే అతనికి నా కారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళినటువంటి ఫుటేజ్ని చూపించి ఇదిగో చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర దింపావు అక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళామని చెప్పి అతన్ని కొడితే ఆ కొడుతున్నటువంటి సమయంలో ఆ ఏసీపీ భాస్కర్ రావు ఏసీపీ భాస్కర్ రావు ఫోన్కి సజ్జల సార్ అనే పేరుతో కాల్ రావటం దొరికాడా చెప్పాడా ఆ సూర్యనారాయణ ఎక్కడున్నాడా దొరికాడా అని అడగటం లేదు సార్ అని మీరు చెప్తే దొరికితే నన్ను క్షమించాలి ఈ పదప్రయోగం చేస్తున్నందుకు ఏసేయండి డాలంజా కొడుకుని అనే మాట సజ్జల రామకృష్ణారెడ్డి అన్నట్టుగా స్పీకర్ స్పీకర్ ఫోన్లో మా డ్రైవర్ విన్నాడు అంటే ఉద్యోగుల జీతాలు పెన్షన్లు ఇవ్వండి మా సొమ్ము మాకు చెప్పకుండా దొంగతనం చేసేయకుండా అని అడిగితే చంపేయమనేటువంటి పరిస్థితి ఆనాడు ఈ రాష్ట్రంలో ఉంది అక్కడి నుంచి మరలా నేను అజ్ఞాతంలోకి వెళ్ళటం కింది కోర్టులో నాకు యాంటిస్పేటరీ బెయిల్ రాకపోతే హైకోర్టులో రాకపోతే సాక్షాత్తు హైకోర్టు జడ్జి గారే కోర్ ఓపెన్ కోర్టు హాల్లో మై హ్యాండ్స్ ఆర్ టైడ్ నా చేతులు కట్టి ఉన్నాయని వ్యాఖ్యానించారంటే ఆనాడు ఈ రాష్ట్రంలో పరిస్థితి రెండు అర్థం చేసుకోవాలి ఇది నేను ఎవరి మీద అభియోగం చేయటంలా ఇట్ ఈస్ ఆన్ రికార్డ్ ఆనాడు కోర్టు హాల్లో అందరూ కూడా విన్నారు ఈ విషయం తదనంతరం నేను సుప్రీంకోర్టులో యాంటిసిపేటరీ పేరుకి వెళ్తే నాకు ఇంటీరియం యాంటిసిపేటరీ పేరు మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు డివిజన్ బెంచు సెప్టెంబర్ పదిహేనో తారీఖు నాడు వీ నో వాట్ ఈజ్ హ్యాపెనింగ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి వ్యాఖ్యానం చేసిన విషయం దేశం మొత్తం చూసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నదేంటో మాకు తెలుసు అని నా ముందస్తు యాంటిస్పేటరీ బెల్ని వ్యతిరేకించినటువంటి ప్రభుత్వ ప్లేడర్ సమక్షంలో ఆనాడు సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది ఎంత ఇంకా దారుణమైన విషయం ఏంటంటే నా సుప్రీంకోర్టులో యాంటిస్పేటరీ బెయిల్ రాకుండా ఉండడానికి ప్రభుత్వం పాతిక లక్షల రూపాయలు అధికారికంగా ఖర్చు పెట్టింది రంజిత్ కుమార్ అనేటువంటి ఒక సీనియర్ అడ్వికేట్ని ఎంగేజ్ చేసి ఆయనకి అప్పరెన్స్కి ఏడున్నర లక్షల రూపాయలు మంజూరు చేస్తూ జీవో ఇచ్చింది ఆయన నాలుగు సార్లు అప్పీర్ అయ్యి ఆ సొమ్మును తీసుకున్నారు దానిలో పది శాతం ఏఓరికి చెల్లించాల్సి ఉంటుంది విధాన నిర్ణయం ప్రకారం ఆ మేరకు నా యాంటిస్పేటరీ బెయిల్ వ్యతిరేకించడానికి దాదాపు ముప్పై లక్షల రూపాయలు నాటి ప్రభుత్వం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందనే విషయాన్ని మనం చేస్తూ ఉన్నా మరి అంత దుర్వినియోగం చేసిన నా బెయిల్ అడ్డుకున్నటువంటి ప్రభుత్వం నేటి వరకు ఆ పోలీస్ అధికారులు ఎందుకు నా మీద ఛార్జ్ షీట్ పెట్టలేకపోయినారు కనీసం ఎందుకు నన్ను విచార నన్ను విచారించి ఏమి విచారించారో సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది సుప్రీంకోర్టులో నా బెయిల్ పిటిషన్ ఆర్గ్యుమెంట్ రోజు ఏమి మీరు విచారించారో అని అడిగితే నోటీస్ ఇచ్చాము అని అబద్ధం చెప్పింది ప్రభుత్వం తరఫున అడ్వకేట్ అడ్వకేట్ ఆన్ రికార్డ్ అయితే మీరు ఇచ్చిన నోటీస్ని ప్రొడ్యూస్ చేయమని చెప్పి పెంచి మర్నాటికి వాయిదా వేస్తే అప్పుడు ఇక్కడ నాకు నోటీస్ ఇచ్చారు అప్పటిదాకా నోటీస్ ఇవ్వకుండా అది కూడా భోగి పండగ రోజు సంక్రాంతి భోగి పండుగ రోజు నాకు నోటీస్ ఇచ్చి సంక్రాంతి పండగ రోజు నన్ను విచారణకి రమ్మన్నారు భోగి పండుగ రోజు నా ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న నాకు నోటీస్ ఇచ్చి సంక్రాంతి పండగ రోజు నన్ను విచారణకి రమ్మంటే నేను పండగని కూడా చూడకుండా సంక్రాంతి పండగ రోజు పడమట పోలీస్ స్టేషన్ విచారణకి హాజరయ్యాను ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు నేను విచారణకి హాజరైనట్టుగా నాకు సర్టిఫికేట్ ఇచ్చాడు తిరిగి మరలా ఇంతకీ నన్ను విచారించమంటే ఆ రోజు ఏమి లేదు సూనాన్ గారు కాసేపు వాళ్ళ పండగ కదా టీదాగి డిస్పర్స్ అవుదామని చెప్పి నన్ను చెప్పాడు ఆ భాస్కర్ రావు అనే ఏసీపీ తిరిగి నేను వచ్చేసిన తర్వాత సుప్రీంకోర్టు నాకు ఎటువంటి షరతులు లేని యాంటి ముందస్తు షరతులు లేని యాంటిస్పేటరీ బెల్ ముందస్తు యాంటిస్పేటరీ బెల్ని మంజూరు చేసిన తర్వాత అన్కండిషనల్ యాంటిసిపేటరీ బేల్ని కనువు రోజు మంజూరు చేస్తే ఆ మర్నాడు మరల అర్జెంటుగా గంటలో హాజరుగమ్మని గంటలో హాజరుగమ్మని ఉదయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదుకి నాకు భోజనం చేస్తుంటే ఇంటికి వచ్చి నోటీస్ ఇచ్చి రెండున్నరలోగా హాజరుగమ్మని నోటీస్ ఇచ్చారు గంట వ్యవధి కూడా ఇవ్వకుండా అయినా నేను హాజరైనా అప్పుడు కూడా నేను హాజరైనట్టు నేను సర్టిఫికేట్ అడిగితే తిరిగి నాకు సర్టిఫికేట్ ఇచ్చారు ఈ రెండు సందర్భాల్లో రెండుసార్లు నన్ను విచారణకు పిలిచి ఏమి స్టేట్మెంట్ నా దగ్గర రికార్డ్ చేసుకున్నారు ఏమి నన్ను విచారించారో చెప్పాల్సిన అవసరం ఉంది కదా రెండుసార్లు నాకు మంచినీళ్ళు ఇచ్చి పంపించారు రెండోసారి నన్ను పిలిచి కనువు తర్వాత రోజు పిలిచిన రోజు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిన తర్వాత కనీసం విచారణ అధికారి అక్కడ పోలీస్ స్టేషన్లో లేడు లేకపోగా లేకపోగా సడన్ గా విశాల్ గన్నీ విశాల్ గన్నీ అనే ఒక ఐపీఎస్ అధికారి అక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి మిగతా పోలీసు వాళ్ళందరినీ బయటికి పంపించేసి ఆయన మొబైల్ ఫోన్ నుంచి మరల ఒక వీడియో కాల్ చేసి పిఎస్ఆర్ ఆంజనేయులకి డీజీ ఇంటెలిజెన్స్కి సార్ సూర్యనారాయణ ఇక్కడ ఉన్నాడు మాట్లాడండి నా ముందు ఫోన్ పెడితే నీకు ఇంకా బుద్ధి రాలేదేమో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది అనుకుంటున్నావేమో బెయిల్ కండిషన్స్ ఉల్లంఘించామని మళ్ళీ నీ బెయిల్ రద్దు నువ్వు కానీ మరలా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అంటూ వెళ్ళావో ఈసారి ఎఫ్ఐఆర్ కూడా లేకుండా నిన్ను ఎత్తుకుపోతాం నిన్ను ఎవరు కాపాడలేరని చెప్పి నన్ను బెదిరించాడు ఇది వాస్తవం అయినా నేను అప్పటికీ మౌనం దాల్చి ఎన్నికల నిబంధనలు కోడ్ వచ్చిన తర్వాత ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఉద్యోగుల్లో ఒక చైతన్యం తీసుకురావాలి భయానికి భయ ఆ ప్రభుత్వం క్రియేట్ చేసినటువంటి భయం ఆ ప్రభుత్వానికి తాబేదారులుగా అంటగాగినటువంటి ఏపీఎన్జిఓ సంఘం ఆనాటి సెక్రటరేట్ అసోసియేషన్ సంఘాలు బహజన చేస్తూ వాళ్ళు ఉద్యోగ సంఘ సహచర ఉద్యోగ సంఘాల మీద చర్యలు తీసుకోవాలంటూ ఆ ప్రభుత్వానికి వత్తాస పలికితే ఉద్యోగులందరూ భయపడిపోయి నా కుటుంబాన్ని కానీ నా భార్యని కానీ నేను నా బెయిల్ పిటిషన్ తిన్నామా లేదా చచ్చామా బతికామా అని కూడా నాలుగు నెలలు నేను రోడ్డు మీద పడుకున్నానా ఫుట్పాత్ మీద పడుకున్నానా పార్కుల్లో పడుకున్నానా రైల్వే స్టేషన్లో పడుకున్నానా కూడా అడగడానికి కూడా ఎవరు వచ్చి పలకరించడానికి సాహసం చేయని ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేస్తే మనస్సాక్షిని నమ్ముకొని ఈ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధమైన పాలన రావాలంటే ఎవరో ఒకళ్ళు ఈ నిశ్శబ్దాన్ని ఛేదించాలనే ఉద్దేశంతో కలిసి వచ్చే గుప్పెడు మంది నాయకుల్ని కలుపుకొని మేము ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత అయితే ఎన్నికల సంఘం నియంత్రణలో ఉంటాం వీళ్ళకి ఎవరికి అధికారం ఉండదు కాబట్టి పోలీసులకి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్ని చైతన్యపరిచేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఎప్పుడైతే నా ఆ చైతన్య ప్రస్థాన కార్యక్రమాలు విజయవంతం అయినాయో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క జిల్లాలో వందల వేల మంది ఉద్యోగస్తులు ఎప్పుడైతే తరలొచ్చారో ఆఖరికి కడప జిల్లాలో నేను సమావేశం పెడతానని సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఆ కడప జిల్లాలో ఎట్టి వరుసలో కడపలో సమావేశం జరిగి ప్రతి చోట సమావేశాలు జరపనీయకుండా ఈ తాబేదారు సంఘాలతో మా మీద ఎన్నికల నిబంధనలు ప్రవర్తన వాళ్ళకి ఉల్లంఘిస్తున్నామని చెప్పి నా మీద ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్లు పెట్టించి నోటీస్ ఇవ్వంటే ఏ అధికారి నోటీస్ ఇవ్వకుండా ఓరల్గా గా పోలీసులతో మా సమావేశాలను డిస్టర్బ్ చేసేటువంటి బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు అయినా మేము ఎక్కడా తగ్గకుండా ధైర్యంగా సమావేశాలు జరిపాం చివరికి కడపలో నా సమావేశం ముందు రోజు ఆనాటి ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి దొట్టిదారిన దొంగతనంగా ఐఏఎస్ అధికారి అయినటువంటి ధనుంజయ రెడ్డి ధనుంజయ రెడ్డి అనే అధికారి ఆయన అసలు ఈ రాష్ట్ర ప్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రూప్ వన్ అధికారిగా ఏనాడు పరీక్ష రాయలేదు ఎంపిక కాలేదు ఈ రాష్ట్ర ఈ సివిల్ సర్వీసెస్ సెలెక్ట్ కాలేదు ఎక్కడో డయ్యూ డామన్ అనేటువంటి సర్వీసులో సెలెక్ట్ అయ్యి నాడు రాజశేఖర్ రెడ్డి గారి టైంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్వీసులోకి దొంగతనంగా అబ్జర్వ్ అయిపోయి తర్వాత రోసే గారి టైంలో జగన్మోహన్ రెడ్డి గారి పైర్వీ వల్ల కన్ఫర్డ్ గా ఐఏఎస్ అధికారి అయిపోయినారు ఆయన ఎట్టి పరిస్థితి ప్రతి చోట సూర్యనారాయణ మీటింగులు చాలా ప్రభావవంతంగా జరుగుతూ ఉన్నాయి ఉద్యోగులు చైతన్యం అవుతూ ఉన్నారు ఉద్యోగులే కాదు ఆ అది సామాన్య ప్రజలను కూడా ప్రభావితం చేస్తుంది కాబట్టి అతని కడప వెళ్ళనీయకుండా నిలువరించమని చెప్పి ఎట్టి పరిశ్రమ నిలువరించాలని నా మీద మరల ఇంకో కేసు పెడితే దానికి కూడా మేము భయపడరా కానీ ఈ గిరిజాశంకర్ అనే ఐఏఎస్ అధికారి జూన్ రెండు వేల ఇరవై మూడులో నన్ను సస్పెండ్ చేసిన తర్వాత నాకు ఈ రోజు వరకు ఒక మెమో కూడా ఇవ్వకుండా సడన్గా మళ్ళా ఒకే రోజు మూడు ఆర్డర్లు ఇచ్చాడు నేను కడప వెళ్ళే ముందు రోజు ఏమని ఒకటి నా సస్పెన్షన్ మళ్ళీ ఇంకో ఇండెఫినెట్గా ఎక్స్టెండ్ చేసేస్తున్నామంటూ మరొకటి నేను ఊరు దాటి వెళ్ళకూడదంటూ అసలు నేను ఊరు దాటి వెళ్ళకూడదంటూ వెళ్తే నా మీద మళ్ళీ ఇంకో కేసు పెడతామంటూ మూడు ఉత్తర్వులు ఇచ్చాడు ఈరోజు నేను సూటిగా అడుగుతూ ఉన్నా ఏ నిబంధన ప్రకారం ఉద్యోగుల క్రమశిక్షణ చర్యలు నియంత్రించేటువంటి ఏ నిబంధన ప్రకారమైనా నన్ను సస్పెన్షన్లో పెట్టడానికి అధికారం ఉందేమో కానీ నేను ఊరు దాటి వెళ్ళొద్దని ఒక ఆర్డర్ నియంత్రించేటువంటి ఆర్డర్ ఇచ్చే అధికారం ఆ కమిషనర్ గుందా గిరిజాశంకర్ అంత మాత్రం చట్టం మీద అవగాహన లేనోడు ఐఏఎస్ అధికారిగా పనికొస్తాడా తక్షణం అతని మీద అతని డిస్మిషన్ ఫ్రమ్ సర్వీస్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ రకంగా నాటి ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు చెప్పినట్టుగా అలాగే మరొక అంశం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో హీఈ ద చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫ్ ది అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్కి హెడ్ అయిన జవహర్ రెడ్డి గారు మీ ఆయన ఆధ్వర్యంలోనే ఒక న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కటింగ్ ఆధారంగా శాఖాపరమైన విచారణ జరుపుతూ దానిలో సడన్గా అర్ధాంతరంగా ఒక క్రిమినల్ కంప్లైంట్ నా మీద ఇప్పించేసి నా పేరు పెట్టేసి చర్య తీసుకున్నవారు అయ్యా మీ మీద అనేక పేపర్లో ఆరోపణలు వచ్చినప్పుడు మీ మీద కూడా విచారణ అదే రకమైన విచారణ జరగాలి కదా ఈ రాష్ట్రంలో ఉద్యోగి అంటే సివిల్ సర్వీసెస్లో ఎటెండర్ అయినా చీఫ్ సెక్రటరీ అయినా ఒకటే కదా ఒకటే క్రమశిక్షణ నియమావళి వర్తిస్తుంది కదా మరి మా మీద అప్లై చేసిన విధానమే మీ మీద కూడా అప్లై చేయాలి కాబట్టి జవహర్ రెడ్డి గారి మీద ఆ పేపర్లో వచ్చినటువంటి యాడ్వర్స్ న్యూస్ క్లిప్పింగ్స్ మీద విచారణ జరిపించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా అదే రకంగా వాణిజ్య పనుల శాఖలో ఒక ఎక్కడో ఆకాశ ఉత్తరం మీద చిన్న పేపర్కి జిల్లా ఎడిషన్ పేపర్లో ఒక న్యూస్ ఐటెం వచ్చిందని ఈ మొత్తం వ్యవహారాన్ని ఇనిషియేట్ చేసినటువంటి ప్రభుత్వం అదే పేపర్లో హెడ్లైన్స్లో వరుసగా ఆరు రోజుల పాటు ఆరు రోజుల పాటు ఆంధ్రజ్యోతి పేపర్లోనూ ఆంధ్రజ్యోతి ఏవియన్ ఛానల్లోనూ ఇతరత్రా ఇంకొక రెండు మూడు ఛానల్స్లో అన్నిట్లో కూడా ఐదు వందల కోట్ల మేరకు అక్రమాలు జరిగినాయి వాణిజ్య పనుల శాఖలో అని చెప్పి మరి అనే వాణిజ్య పనుల శాఖలో నొక్కేశారంటూ అనేక రకాల కథనాలు సాక్ష్యాధారాలతో సహా వస్తే వీటిని లోకాయుక్తకి ఫిర్యాదు చేస్తే ఫిర్యాదు ఫామ్లో ఫార్మేట్లో లేదని చెప్పి దాన్ని తిరస్కరింపజేసి రోజు వరకు ఎందుకు చర్య తీసుకోలేదు ఒకవేళ ఈ పత్రికా కథనాలు తప్పైతే అప్పటికే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇచ్చినటువంటి విధాన నిర్ణయానికి మార్పు చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదన్నా పేపర్లో పత్రికల్లో కానీ మీడియాలో కానీ ప్రభుత్వం మీద కానీ అధికారుల మీద కానీ యాడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ వస్తే వాటిని సంబంధిత సెక్రటరీ విచారణ చేసి తప్పు అయితే తప్పు చేసిన అధికారుల మీద చర్య తీసుకోవాలా లేకపోతే ఆ తప్పుడు వార్త బెదిరించిన పత్రిక యాజమాన్యం మీద చర్య తీసుకోవాలని ఒక విధానపరమైన నిర్ణయాన్ని జీవోనిచ్చారు మరి సంవత్సరం గడుస్తున్న ఈ అధికారుల మీద చర్య తీసుకున్నారా ఆంధ్రజ్యోతి మీద చర్య తీసుకున్నారా ఈ రెండూ చేయలేదంటే ఏమిటి దీని అర్థం ఈ మౌనం దేనికి సంకేతమో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ రకంగా ఇది నా ఒక్కడి కంట శోష కాదు ఇది ఒక వ్యక్తికో నా కుటుంబానికో నా సంఘానికో వచ్చినటువంటి సమస్య కాదు ఈ ధోరణి ఈ రాష్ట్రంలో అయ్యే ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు క్షమించాలి నిజాయితీతో నిర్భర నిర్భయంగా రాజ్యాంగబద్ధంగా పనిచేసే వారి కాళ్ళకి పాదాభివందనం చేస్తూ కానీ కొంతమంది అధికారులు అఖిల భారత సర్వీస్ అధికారులు ఈ రాష్ట్రంలో నా నలభై ఏళ్ళ ఉద్యోగ సర్వీసులో ముప్పై సంవత్సరాల నాయకత్వంలో నేను ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల సివిల్ సర్వీస్ అధికారులతో ఇంటరాక్ట్ అయ్యాను కానీ ఇంత నీచాతి నీచంగా దిగజారిపోయినటువంటి పరిస్థితులు ఎన్నడూ చూడలేదు కాబట్టి ఇది ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే చెప్తూ ఉందో ఈ విధానం ఈ సమస్యల మీద మేము శాఖల వారీగా శాతపత్రం వేస్తాం తప్పుడు అధికారమే మీద చర్యలు తీసుకుంటామని చెప్తా ఉందో ఇది మీ రాజకీయ పరమైన అంశాలకి మాత్రమే పరిమితం కాకుండా మీరు తక్షణమే రేపు జరిగే తొలి మంత్రివర్గ సమావేశంలోనే ఇలాంటి విధ్వంసం ఇంకే ఇది నా అనుభవం నా శాఖలో అనుభవం నా సంఘంలో అనుభవం ఇదే రకంగా చాలామందికి ఉండొచ్చు వ్యక్తులకు అనుభవం ఉండొచ్చు వారి వారి శాఖల్లో ఉండవచ్చు వారి వారి సంస్థల్లో ఉండవచ్చు వీటన్నిటి మీద వారి దగ్గర ఉన్నటువంటి సాక్ష్య సాక్ష్యాధారాలతో ఆ కమిషన్ దృష్టికి తీసుకువచ్చేదానికి ఒక జ్యుడీషియల్ ప్రివ్యూ కమిషన్ తక్షణం రేపు మంత్రివర్గ సమావేశాన్ని ఆమోదించి నియమించాలని నేను కోరుకుంటూ యావత్తు ఉద్యోగుల తరఫున యావత్తు అన్ని సంఘాల పక్షాన నా కుటుంబం పక్షాన వ్యక్తిగతంగా నా పక్షాన కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఈ విషయాన్ని సంఘం పరంగా మేమైతే పోరాటం కొనసాగిస్తాం ప్రభుత్వం మారినంత మాత్రాన ఇలా ఈ అన్యాయాలు అక్రమాల మీద మా పోరాటాన్ని మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు ప్రభుత్వం స్పందిస్తే స్పందించి తప్పనిసరిగా గత ప్రభుత్వం జరిగిన అన్యాయాన్ని చక్కదు అని భావిస్తూ ఉన్నాం పక్షంలో చట్టపరంగా ఏ రకంగా మా పోరాటాన్ని కొనసాగించాలో ఆ రకంగా మా పోరాటాన్ని కొనసాగిస్తాం అలాగే వ్యక్తిగా నేను నా మీద తప్పుడు కేసులు పెట్టినటువంటి అందరు అధికారుల మీద బై నేమ్ గా పేరు పేరు మీద వారిని హోదా మీద కాకుండా పర్సనల్గా పార్టీని చేస్తూ క్రిమినల్ కేసులు దాఖలు చేస్తాననేటువంటి విషయాన్ని కూడా మనవి చేస్తూ ఉన్నాం అదే రకంగా నా కుటుంబం నా భార్య కూతురు ఆడవాళ్ళు అనుభవించిన క్షోభకి మెడలో తాళిపో నల్ల కోర్సు తీయించిన అధికారిని సస్పెండ్ చేసే వరకు నా భార్య కూతురు తమ పోరాటాన్ని కొనసాగిస్తారు ఆ మేరకు వాళ్ళు ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని నారా లోకేష్ గారిని వంగలపూడి హనిత గారు హోం శాఖ మహిళల్ని సమయం అపాయింట్మెంట్ కేటాయిస్తే ఆధారాలతో వచ్చి మీకు ఫిర్యాదు చేస్తామని చెప్పి వారు కోరున్నారు ఆ అపాయింట్మెంట్ దొరకగానే వారు కూడా వారి పోరాటాన్ని కొనసాగిస్తారు ఆ రకంగా వ్యక్తిగా నేను నా కుటుంబం నేను ప్రాధిన్యం వహించేటువంటి సంఘం అన్నీ కూడా ఈ గత ప్రభుత్వం జరిగిన అరాచకాల మీద మా పోరాటాన్ని కొనసాగిస్తామని మనవి చేస్తా